నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! అమర్ రహే వైఎస్ఆర్! అమర్ రహే వైఎస్ఆర్! అమర్ రహే వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్!
ఇక్కడ చూడండి మీరు ఇద్దరు ఇట.
అందరూ వచ్చారు గురు.
సరే కనిపించాలంటున్నాడు షోలో. ఆయన చూడండి అందరూ.
అన్నా, సెంటర్. ఉన్నా, సెంటర్, ఒక్క నిమిషం.
డాక్టర్ వచ్చి
రమేష్ అని చదరంగ పట్టం లేదు వెనక పక్క.
మన మాజీ సీఎం డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన రోజుగా ఈ పొద్దు వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈ మహనీయుడు రాష్ట్రంలో పేద గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పొద్దు అందరూ కూడా ఆయన గురించి గుండెల్లో పెట్టుకున్నారు కాబట్టి అందరూ బాధపడుతున్నారు. ఈ పొద్దు మనం ఈ వర్ధంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి విగ్రహానికి మాలేసి అక్కడ నివాళులర్పించి అక్కడి నుంచి మన గవర్నమెంట్ హాస్పిటల్కి మన మండలంలో ఉండే నాయకులందరూ కలిసి అక్కడికి వచ్చి అక్కడికి ఉండే రోగులు అందరికి కూడా పేషెంట్లకి రొట్లు, పండ్లు, పాలు అన్ని పంపిణీ చేసి ఈ కార్యక్రమాన్ని మన మండల ప్రజలందరూ కూడా విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
దివంగత ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోబడ వ్యక్తి అతను. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అద్భుతమైన పథకాలు తెచ్చిన ఘనత శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికే చెందుతుంది. ఈ రోజుకి కూడా ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, ఫీజు రియంబర్స్మెంటు అనే శాశ్వతమైన పనులు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భారతదేశ చరిత్రలో ఒక్క రాజశేఖర రెడ్డికే దక్కుతుంది. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.